రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం గాజువాక 71వ వార్డు సుందరయ్య కాలనీలోని గల శ్వేతాశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వార్డు కార్పొరేటర్ రాజాన రామారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పాఠశాలలో పిల్లలను ఆరోగ్యంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకునేలా ప్రోత్సహించేలా ఉపాధ్యాయులు పనిచేయాలని అన్నారు. తల్లిదండ్రులు ఉపాధ్యాయులకు సహకరిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తున్నారని కొనియాడారు. విద్యార్థులు, తల్లిదండ్రులు మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఒక మంచి కార్యక్రమం చేపట్టారని, ప్రతి నెల గ్రాండ్ పేరెంట్స్ మీట్ ఏర్పాటు చేయడం వల్ల విద్యార్థులను ఉన్నత శిఖరాలకు ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ అండి, శ్వేతశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రిన్సిపల్, సుందరి కాలనీ. ఈరోజు ఈ మెగా పేరెంట్ మీటింగ్ అనేటువంటిది ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రభుత్వం అనేటువంటిది చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు శ్వేతశ్రీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సుందరి కాలనీలో కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క మీటింగ్ని, mega meeting, parents and teachers mega మీటింగ్ని నిర్వహించడం జరిగింది. దీనికి యొక్క పేరెంట్స్ అందరూ కూడా విచ్చేయడం జరిగింది. అలాగే ఆహ్వానితులు కూడా మన 71వ వార్డు కార్పొరేటర్ రాజా రామారావు గారు, అలాగే డాక్టర్ గారు అయినటువంటి సిహెచ్ మోహన్ రావు గారు, అలాగే పేరెంట్స్ అందరూ కూడా విచ్చేసి టీచర్స్, పేరెంట్స్ అలాగే స్టూడెంట్స్తో ఇంటరాక్ట్ అయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించారు. ఇలాంటి కార్యక్రమాలు అనేటువంటివి యొక్క ఎందుకు ఉపయోగం అంటే టీచర్స్కి పేరెంట్స్కి మధ్య సమన్వయమైనటువంటిది ఉండడం కోసం, అలాగే ఈ యొక్క పిల్లల తాలూకా సమగ్ర అభివృద్ధి, అలాగే విద్య, అలాగే హెల్త్, వాళ్ళ తాలూకా హెల్త్ గురించి అన్ని విషయాలు కూడా పేరెంట్స్తో చర్చించి సమన్వయంతో పిల్లల తాలూకా సమగ్ర అభివృద్ధికి తోడ్పడటానికి ఇటువంటి పేరెంట్స్ మీటింగ్స్ అనేటువంటివి చాలా ఉపయోగకరమైన భావించి ఈ యొక్క ప్రభుత్వం అనేటువంటిది ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ అనేటువంటివి తలపెట్టడం జరిగింది. ఆ విధంగా ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగిందని తెలియజేస్తున్నాను.
మాది సుందరి కాలనీ. ఓకే, ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అండ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. అయితే మా యొక్క గ్రామంలో శ్వేతాశ్రీ స్కూల్ అధినేత అయినటువంటి ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో మెగా పేరెంట్స్ మీటింగ్ ఈరోజు స్కూల్లో జరిపించారు. ప్రత్యేకంగా పేరెంట్స్ ఈ యొక్క మీటింగ్కి భారీ సంఖ్యలో విచ్చేసి టీచర్స్ పేరెంట్స్కి మధ్య ఒక అనుబంధాన్ని, అలాగే పిల్లలు ఏ విధంగా ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ కోసం చర్చించడం జరిగింది. అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందుకి జరిపించాలని విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
శ్వేతాశ్రీ స్కూల్లో స్టూడెంట్గా జాయిన్ చేశాం. ఇప్పుడు ఈరోజు జరుగుతున్న మెగా మీటింగు పేరెంట్స్కి చాలా బాగా నిర్వహించారండి. మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం సారు, డిప్యూటీ సీఎం గారు మరియు లోకేష్ బాబు గారు ఈ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈ విధానాన్ని పెట్టడం చాలా మంచి పద్ధతిగా ఉంది. దీనివల్ల ఏంటంటే మనకి పేరెంట్స్కి టీచర్స్కి ఉన్న అవినాభావ సంబంధాన్ని కూడా తెలియజేస్తాము దీంట్లో. దీనివల్ల అంటే ఏమైనా లోటుపాట్లు ఉన్నా డిస్కస్ చేసుకోవడానికి దీన్ని ఇంకా ఎటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా మంచి కార్యక్రమాలు జరిపిస్తారనేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.